వచ్చేసి ప్లెయిన్ ప్యాంట్స్ అఫ్ఘానీలో కింద వైపున మళ్ళీ అదే లేస్ వర్క్ అనేది Repeat అవుతుంది.
Lace. Okay.
దుపట్టా వచ్చేసి ఫుల్ లెంత్ కాటన్లో దుపట్టాలోనే నెక్ దగ్గర హెవీ వర్క్ అండ్ ఓవరాల్గా కూడా సిం వర్క్ అనేది రిపీట్ అవుతుంది.
అండి. హుహు. హుహు. ఓకే.
మీకు నెక్ దగ్గర ప్యాచ్ వర్క్ అనేది చూడొచ్చు మీరు. ఓవరాల్గా కూడా ఇది సాఫ్ట్ కాటన్ నెక్ దగ్గర చూసుకున్నట్టయితే completely hand work and overall dress పైన కూడా చిన్న చిన్న మిర్రర్ వర్క్ అనేది వస్తుంది.
హుహు. దానిపైన okay. ఉంది.
Silk and with cotton lining ఇది కూడా.
okay. హుహు. ఓకే.
అండ్ ఇది కూడా ప్యాంట్స్ సేమ్ మనకి.
ప్యాటర్న్ అనేది.
ఇదంతా కూడా నెక్ దగ్గర కంప్లీట్లీ హ్యాండ్ వర్క్ అండి.
హుహు. ఓకే.
ప్యాంట్స్ వచ్చేసి ప్లెయిన్ స్ట్రైట్ కట్ లో వర్క్ అనేది మారుతుంది అండ్ ఓవరాల్ ప్రింట్ కూడా అనేది మారుతుంది మనకి.
హుహు. కలర్ కాంబినేషన్ కూడా చాలా యూనిక్‌గా ఉంది.
సేమ్ అదే మోడల్లో ఇది ఇంకొక ప్రింట్ అండి.
లెంత్ ఎంత వస్తుంది మేడం?
లెంత్ వచ్చేసి మనకి ఫార్టీ ఫైవ్ లెంత్ ఉంది
దసరా సందర్భంగా మనకు అన్నీ కూడా డిస్కౌంట్స్ రేట్లో బయట మార్కెట్తో పోలిస్తే మన దగ్గర చాలా తక్కువ కాస్ట్లోనే ఉన్నాయి. అండ్ ఇది వరకు ఎవరైనా పర్చేస్ చేసినా కూడా వాళ్ళు కామెంట్ చేయండి క్వాలిటీ ఎలా అనిపించింది మీకు అనేది. చాలా యూనిక్గా ఉందండి, మీరు చూసుకోవచ్చు. ఈ విధంగా వర్క్ ఇచ్చారు, లాగానైతే ఇచ్చారు.
ఉంది.
అండ్ దుపట్టా కూడా మనకి ఈ విధంగా.
దుపట్టా వచ్చేసి సాఫ్ట్ మల్ కాటన్ లో foil printed dupatta three X L వరకు ఉన్నాయండి.
వావ్, చాలా బాగుంది dupatta. ఓకే, సో త్రీ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయి. బాటమ్ కూడా చాలా బాగుంది. అండ్ దుపట్టా వచ్చేసరికి
దుపట్టా వచ్చేసి కాటన్ లో ఫుల్ లెంత్, నెక్ దగ్గర ప్యాచ్ వర్క్ వచ్చింది, ఆల్ ఓవర్ ప్రింటెడ్.
ఓకే
కింద వైపున స్ట్రైట్ కట్, కింద వైపున కూడా సేమ్ మనకి నెక్ దగ్గర వచ్చిన లేసే వచ్చింది. ఇది మల్ కాటన్ పీస్,
వర్క్ అనేది చాలా యూనిక్గా ఉంది. డిజైన్ కూడా డిఫరెంట్ గానైతే ఉంది.
కంప్లీట్లీ జరీతోని వర్క్, ఓవరాల్ గా ప్రింటెడ్.
హాయ్ అందరికీ నమస్తే. ఇవాళ నేను మీ అందరితో శంషాబాద్లో లొకేట్ అయినటువంటి లేబుల్ ప్రఖ్యాతకైతే వచ్చేసాను. అండ్ ఇక్కడ వచ్చేసరికి మనకు ఇవాళ డిజైనరీ కాన్సెప్ట్లో త్రీ పీస్ సెట్స్ అయితే షేర్ చేస్తున్నారు. ఇక అన్ని కూడా రీజనబుల్ కాస్ట్లోనే ఉన్నాయి. అండ్ క్వాలిటీ పరంగా చూసుకున్నట్లయితే నెంబర్ వన్ క్వాలిటీలో ఉన్నాయి. ఫుల్ వాషబుల్ వెరైటీ అనేది ఇవాళ మనం చూడబోతున్నాం. థౌజండ్ ఎబో కనుక మీరు బిల్ చేసినట్లయితే ఫ్రీ షిప్పింగ్తో ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా సరే మనకు కొరియర్ చేస్తున్నారు. మేడం, ఒకవేళ కస్టమర్ నియర్ బై ఉన్నట్లయితే ఇక్కడికి విజిట్ అవ్వచ్చు.
డెఫినెట్లీ అండి.
ఓకే, సో మీరు నియర్ బై ఉన్నా కూడా ఒక్కసారి ఇక్కడ విజిట్ అయ్యి చూడండి, కలెక్షన్ చెక్ చేసి మరి కూడా మీరు పర్చేస్ అనేది చేసుకోవచ్చు. అండ్ సైజెస్ కూడా మనకు ప్లస్ సైజెస్ కూడా ఉన్నాయి. వీళ్ళ కస్టమైజ్ చేసిన కొన్ని కలెక్షన్స్ కూడా ఉన్నాయి, అవి కూడా యాడ్ చేసి చూపిస్తున్నారు. సో వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. అండ్ మధ్య మధ్యలో డిస్కౌంట్స్ కూడా ఉన్నాయి మనకి. ఇక ఇవాళ మనం చూడబోయే ఫస్ట్ వెరైటీలో కలెక్షన్ అయితే చూద్దాము. మన ఫస్ట్ వెరైటీ మనం
ఇది వచ్చేసి అనార్కలి ప్యాటర్న్ అండి, కాటన్ లో. ఇది ప్యూర్ కాటన్, క్యాంబ్రిక్ కాటన్ అంటాము.
ఓకే
మంచి చాలా థిక్ ఉంటుంది మెటీరియల్ అనేది. నెక్ దగ్గర చూసినట్టయితే కంప్లీట్లీ వర్క్ ఉంటుంది.
ఓకే
అండ్ ప్యాంట్స్ వచ్చేసి దీనిలో ప్లెయిన్ ప్యాంట్స్. మనం ఈ ప్యాంట్స్ ని రీయూజ్ కూడా చేసుకోవచ్చు. దీనిలో పాకెట్స్ కూడా వస్తాయి మనకి. అంటే దీనిలో పాకెట్స్ యూజ్ చేయలేకపోయినా వేరే వాటిలో యూజ్ చేసుకోవచ్చు స్ట్రైట్ కట్స్ వేసుకున్నప్పుడు.
ఓకే
అండ్ దుపట్టా వచ్చేసి full length dupatta with four side borders అండి.
ఓకే
అండ్ దీని కాస్ట్ వచ్చేసి మన దగ్గర థర్టీన్ ఫార్టీ అండి.
చాలా బాగుందండి. మీరు చూసుకున్నట్లయితే ఇందులో కలర్ ఆప్షన్ ఏమైనా ఉంటుందా మేడం?
ఎస్, వేరే ప్రింట్స్ కూడా ఉన్నాయి.
ఓకే, ప్రింట్స్ మారుతూ ఉంటాయి మనకి.
ప్రింట్స్ మారుతుంటాయి. ఒక five prints వరకు ఉన్నాయి ఇందులో.
Okay okay sizes
sizes ఇందులో త్రీ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయి, ఎం నుంచి three XL వరకు.
okay త్రీ ఎక్స్ఎల్ వరకు కూడా ఉన్నాయన్నమాట. నచ్చితే కనుక ఫాస్ట్గానైతే బుక్ చేసుకోవచ్చు. కలెక్షన్ అయితే చాలా బాగుంటుందండి. మనందరికీ తెలిసింది, ఎందుకంటే మన ఛానల్లో బోలెడన్ని టైమ్స్ మనము వీడియోస్ అనేది పోస్ట్ చేస్తూనే ఉన్నామన్నమాట. ఇది కూడా ఓకే
ఇది కూడా సేమ్ అనార్కలి ప్యాటర్నే. అండ్ నెక్ దగ్గర ఇది వచ్చేసి నార్మల్ మెషిన్ ఎంబ్రాయిడరీ. ఇది నైన్ నైంటీ రేంజ్ అండి.
ఓకే
సేమ్ మెటీరియల్ క్వాలిటీ అంతా సేమ్ ఉంటుంది. కాకపోతే ఇందులో డిఫరెన్స్ ఏంటంటే దుపట్టా అనేది మనకి టూ మీటర్స్ దుపట్టానే వస్తుంది. అది full length two and half meters dupatta ఉంటుంది.
okay okay
ఇది two point two వరకు వస్తుంది.
okay
సో dupatta preference ఉన్న వాళ్ళు అవి తీసుకుంటే బెటర్.
okay
ఇది నైన్ నైంటీ రేంజ్. ఇందులో కూడా అప్ టు త్రీ ఎక్స్ఎల్ ఉన్నాయి.
ఓకే సో సైజెస్ కూడా ఉన్నాయి కాబట్టి నచ్చితే కనుక ఫాస్ట్గా బుక్ చేసుకోండి. అండ్ అందులోనే ఫ్రాక్ మోడల్లోనే మనం మరొక కలెక్షన్ అయితే చూసినాం.
ఇది మళ్ళీ థర్టీన్ ఫార్టీ రేంజ్. నెక్ దగ్గర మొత్తం హ్యాండ్ వర్క్,
వావ్, చాలా బాగా ఇచ్చారండి. ఈ విధంగా హ్యాండ్ వీవింగ్లోనైతే ఇచ్చారు. And Bottom so ఈ విధంగా మనం బాటంలో ఏమైనా సైజెస్ ఇష్యూస్ ఏమైనా ఉంటాయా?
plain pants. సైజెస్ ఇష్యూస్ మన దగ్గర రాదండి, ఎందుకంటే మయాని అవన్నీ ఖచ్చితంగా ఉండేటట్టే చూసుకుంటాము.
Okay,
in case size issues ఉన్నా కానీ మేము ఎక్స్చేంజ్ చేసి కూడా ఇస్తాము.
ఎక్స్చేంజ్ చేసుకుంటారు. Okay, so
ఇందులో two and half meters dupatta వస్తుంది.
cost thirteen forty.
Thirteen forty.
Okay, so నచ్చితే కనుక బుక్ చేసుకోవచ్చు. సో సైజెస్ ఇష్యూస్ అయితే మనకి ఏమీ ఉండవు. అలా మీకు ఏమైనా ఉన్నా కూడా మనం ఎక్స్చేంజ్ కూడా చేసుకోవడం అనేది జరుగుతుంది. ఇది కూడా ఫుల్ గేరాలోనే వచ్చింది, వర్క్ వచ్చింది మనకి.
సేమ్ నెక్ దగ్గర హ్యాండ్ వర్క్, అదే మోడల్ అనమాట. Plain pants and full length dupatta, thirteen forty అండి.
సో వావ్, చాలా బాగుందండి. ఈ కలర్లో కూడా అద్దరిపోయింది కలెక్షన్ అనేది. సో మీకు నచ్చిన ప్యాటర్న్ని ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోవచ్చు. వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుందా madam?
Yeah, video call facility కూడా ఉంది.
okay
ఆల్సో మేము రీసెంట్గా మా వెబ్సైట్ కూడా లాంచ్ చేసాము.
ఓకే,
మోస్ట్లీ అన్ని డిజైన్స్ కూడా అప్లోడ్ అయిపోయి ఉన్నాయి. సో డైరెక్ట్గా ఎవరైనా వెబ్సైట్ని విజిట్ చేసి తీసుకోవాలనుకుంటే అక్కడ కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు.
అక్కడి నుంచి కూడా తీసుకోవచ్చు. ఓకే
కార్డ్స్, యూపీఐ అన్నీ యాక్సెప్టెడ్.
ఓకే. సో మీరు చూసుకున్నట్లయితే బాటమ్ కూడా మనకి ఈ విధంగా డిజైనరీ బాటమ్ అయితే ఇచ్చారు. అండ్ దుపట్టా కూడా మీరు చూసుకోవచ్చు.
అండ్ దుపట్టా
ఫ్రీ సైజ్ దుపట్టా అయితే ఉంటుంది. వన్ సైడ్కి చాలా బాగుంటుంది లుక్ వైజ్గా. కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. cost Nine ninety రేంజ్లోనే ఉంది మీరు చూసుకున్నట్లయితే.
nine ninety.
సో ఇవన్నీ కూడా మనకు కలంకారీ ప్యాటర్న్ కానివ్వండి, కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. ఫుల్లీ గేరాలోనైతే వచ్చాయి మనకి ఈ విధంగా.
సేమ్ నైన్ నైంటీ రేంజ్లోనే అండి ఇది. ఫుల్ లెంత్ ప్యాంట్స్ అనేది ఫ్రీ సైజ్ ఉంటుంది.
Okay,
And non dupatta one side dupatta.
అన్నీ కూడా త్రీ బై ఫోర్త్ స్లీవ్స్ అయితే వచ్చాయి మనకి. మేడం ఇవన్నీ కూడా washable variety.
Completely machine wash చేసుకునే వెరైటీ అండి ఇది.
okay, సో మనకు కలర్ పోతుందేమో అన్న భయపడాల్సిన అవసరమే లేదు. రెగ్యులర్ వేర్గా ఈ కలెక్షన్ అనేది యూజ్ చేసుకోవచ్చు మనము. ఇది కూడా ఫుల్లీ గేరాలోనే వచ్చింది మీరు చూసుకున్నట్లయితే.
ఇది కూడా same nine ninety range, one side dupatta.
చాలా బాగుంది ఇది కూడా.
ప్యాంట్స్ వచ్చేసి సేమ్ మనకి నెక్ దగ్గర ఏదైతే ప్యాచ్ వర్క్ లో వస్తుందో అదే ప్రింట్ ప్యాంట్స్ లో యూజ్ చేశారు.
ఓకే.
గేర్ మోడ్ ఇదంతా కూడా అనార్కలి, ప్లీట్స్ కాదు.
ఓకే.
సో నడుం దగ్గర ఎక్కువ అవుతుంది అంటే హెవీగా కనిపిస్తామనే బాధ ఉండదు.
అవును. ఓకే.
సేమ్ అదే నైన్ నైన్టీ రేంజ్.
ఇవన్నీ కూడా మనకి సో ఈ విధంగా అనార్కలి మోడలే వస్తుంది అన్ని కూడా మీరు చూసుకున్నట్లయితే. అండ్ బాటమ్ వచ్చేసరికి ఈ విధంగా కలర్ఫుల్ బాటమ్ అయితే ఇచ్చారు మనకి.
ఇది ఎం సైజ్ ప్యాంట్స్ చూస్తున్నాం మనం ఇప్పుడు.
సో ఒకసారి బాటమ్ కూడా మనం ఓపెన్ చేసి చూపిద్దాము. సో ఎం సైజ్ అయినప్పటికీ మీరు చూసుకోవచ్చు, ఫ్రీ సైజ్లోనే ఉన్నాయి. ఒకవేళ మీకు ఏమైనా సైజ్ ఇష్యూస్ ఉన్నా కూడా మీరు ఎక్స్చేంజ్ పెట్టుకోవచ్చు. అండ్ ఇంకా special collection చూసుకోవాలి అనుకున్న వెబ్సైట్ త్రూ మనం ఆర్డర్ అయితే పెట్టుకోవచ్చు.
One side dupatta nine ninety range.
nine Ninety రేంజ్లోనే ఉన్నాయి. వావ్, ఇదైతే కనుక ఇంకా అద్దరిపోయిందండి. కలర్ కానివ్వండి అండ్ ఫ్యాబ్రిక్ కూడా మనకు కాటన్ ఫ్యాబ్రికే.
చాలా అంటే చాలా సాఫ్ట్ మెటీరియల్ ఇది.
బాగా.
నెక్ దగ్గర అంతా హ్యాండ్ వర్క్, మొత్తం కలీస్ ప్యాటర్న్ లో స్టిచ్ చేసింది.
ఓకే.
Plain pants, pants as I said free size వస్తుంది. అండ్ దీనిలో నాట్ కూడా ఉంటుంది టై చేసుకోవడం కోసం.
Okay.
And dupatta full length thirteen forty.
dupatta కూడా మనకి ఈ విధంగా చాలా యూనిక్గా ఉంది. జస్ట్ థర్టీన్ ఫార్టీ రేంజ్లోనే ఉంది. ఏది నచ్చినా కూడా ఫాస్ట్గా బుక్ చేసుకోండి. సింగిల్ని కూడా కొరియర్ చేస్తారు.
Yeah, ఇది ప్యూర్ రేయాన్లో అండి.
next variety
ఇది లీవా సర్టిఫైడ్ రేయాన్.
ఓకే.
నెక్ దగ్గర మంచి patch work with sequence work, completely foil print వస్తుంది మనకి ప్రింట్ అంతా కూడా.
ఓకే.
ప్యాంట్స్ వచ్చేసి ప్లెయిన్ బ్లాక్ ప్యాంట్స్. సో మనం వేరే వాటికి కూడా రీయూజ్ చేసుకునేలాగా.
ఓకే. సో మనకు దుప్పట్టా వచ్చేసరికి ఓకే.
షిబోరి ప్రింట్లో దుపట్టా ఫుల్ లెంత్ వస్తుంది.
వావ్, చాలా బాగుందండి. సాఫ్ట్గానైతే ఇచ్చారు.
Butter chiffon nine ninety.
And cost madam nine ninety రేంజ్లోనే ఉన్నాయి. సైజెస్ కూడా అన్నింట్లో అవైలబుల్గా ఉన్నాయి మనకి. సో నచ్చితే కనుక ఫాస్ట్గానైతే బుక్ చేసుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసరికి ఫ్రాక్ మోడల్లోనైతే ఉంది. ఈ విధంగా ఫుల్ గేరలో.
ఫుల్ ఘేర్లో కింద వైపున అనార్కలి లోనే కింద ప్యాచ్ వర్క్ ఇచ్చామన్నమాట ఆర్గాన్జాలో.
ఓకే.
అండ్ నెక్ దగ్గర కూడా ఆర్గాన్జా ప్యాచ్ వర్క్ అండ్ మొత్తం యోక్ అంతా కూడా చిన్న చిన్న వర్క్ డీటెయిలింగ్ అనేది ఉంది.
ఓకే.
అండ్ ఈవెన్ స్లీవ్స్లో కూడా మనకి సేమ్ ఆర్గాన్జా ప్యాచ్ వర్క్ అనేది రిపీట్ అవుతుంది.
సో బాటమ్ కనుక చూసుకున్నట్లయితే ఈ విధంగా బాటమ్ అయితే ఇచ్చారు. దుపట్టా వచ్చేసరికి బాటంలో ఉన్నటువంటి డిజైన్ని దుపట్టాలోనైతే ఇచ్చారు.
ఫుల్ లెంత్ దుపట్టా ఇది.
వావ్, చాలా బాగుందండి. ఇదేంటి మేడం కాస్ట్?
ఇది ఒరిజినల్గా మేము ఫిఫ్టీన్ ఫిఫ్టీకి సేల్ చేసాము. ప్రెజెంట్ వచ్చేసి థర్టీన్ హండ్రెడ్లో సేల్ అండి.
Okay. Okay, just thirteen hundred rupees మాత్రమే. నచ్చితే కనుక బుక్ చేసుకోవచ్చు. షిప్పింగ్ ఛార్జెస్ పే చేసు చేయాల్సి ఉంటుందా?
థౌజండ్ అబౌవ్ చేసిన వాళ్ళ బిల్ చేసిన వాళ్ళకి షిప్పింగ్ ఫ్రీ ఇస్తున్నాము.
ఓకే. సో మీరు థౌజండ్ అబోవ్ కనుక పర్చేస్ చేసినట్లయితే ఫ్రీ షిప్పింగ్తోనైతే తీసుకోవచ్చు. ఇది వచ్చేసరికి స్ట్రైట్ కట్ మోడల్లోనైతే ఉంది మనం చూసుకున్నట్లయితే ఈ విధంగా.
నెక్ దగ్గర సింపుల్ వర్క్ అండ్ మిగతా అంతా కూడా సిం స్ట్రైట్ కట్లోనే సైడ్కి కూడా మనకి లేసెస్ ప్యాచ్ వర్క్ అనేది వస్తుంది.
ఓకే. లేస్ అనేది ఇచ్చారు. ఓకే.
ఇదంతా కూడా ఫాయిల్ ప్రింట్, లీవా సర్టిఫైడ్ రేయాన్లో.
ఓకే.
ప్యాంట్స్ కూడా సేమ్ అదే ఫ్యాబ్రిక్లో కింద వైపున మనకి లేస్ వర్క్ అనేది వస్తుంది.
లేస్ వర్క్ లాగానైతే ఇచ్చారు.
అండ్ దుపట్టా కూడా మనకి ఈ విధంగా.
దుపట్టా వచ్చేసి సాఫ్ట్ మల్ కాటన్లో foil printed dupatta, full length twelve ninety అండి.
వావ్! చాలా బాగుంది. dupatta కూడా మనకి ఈ విధంగా ఇచ్చారు. And cost madam? జస్ట్ ట్వెల్వ్ నైంటీ రేంజ్లోనే ఉంది మనకి. ఇవన్నీ కూడా షింక్ అవ్వడం, కలర్ పోవడం లాంటిది అయితే ఉండదు అనమాట. మనకు క్వాలిటీ వైజ్ అయితే చాలా బాగుంటాయి. అండ్ ఆల్రెడీ తీసుకున్న వాళ్ళకైతే కనుక ఐడియానే ఉంటుంది. వావ్! ఇది కలర్ కాంబినేషన్ అయితే అదిరిపోయింది. స్ట్రైట్ కట్ మోడల్లో ఉంది మనం చూసుకున్నట్లయితే.
నెక్ దగ్గర చిన్ని చిన్ని work and crochet work details వచ్చింది.
ఓకే.
అండ్ ప్యాంట్స్ వచ్చేసి సేమ్ కలర్లో డిఫరెంట్ ప్రింట్.
ఓకే. సో మనం చూస్తుంది వచ్చేసరికి థర్టీ ఎయిట్ సైజ్ అయితే చూస్తున్నాం. ఇందులో సైజెస్ ఏమేమి ఉన్నాయి మేడం?
ఇందులో అప్ టు త్రీ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయండి.
ఓకే. సో త్రీ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయి. బాటమ్ కూడా చాలా బాగుంది. అండ్ దుపట్టా వచ్చేసరికి
దుపట్టా వచ్చేసి కాటన్లో full length.
Cost madam?
Cost వచ్చేసి దీన్ని మనకి నైన్ నైంటీ అండి.
జస్ట్ నైన్ నైంటీ రేంజ్లోనే ఉంది. నచ్చితే కనుక బుక్ చేసుకోవచ్చు. సో కలెక్షన్ అయితే ఈసారి చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్స్ కానివ్వండి అండ్ క్వాలిటీ పరంగా కానివ్వండి, మీరు చూసుకోవచ్చు. నెక్స్ట్ వెరైటీ ఇదంతా కూడా మిర్రర్ వర్క్ లాగానైతే ఇచ్చారు అనమాట. టోటలీ ఓకే,
లెహరియా ప్రింట్ అంటాం కదా అది. ప్యాంట్స్ వచ్చేసి ప్లెయిన్ ప్యాంట్స్.
ప్లెయిన్గా ఇచ్చారు. ఓకే
అండ్ ఇందులో దుపట్టా వచ్చేసి సేమ్ మనకి టాప్లో ఎలా అయితే లెహరియా ప్రింట్ వచ్చిందో అలానే full length dupatta.
Okay.
And ఇది ప్యూర్ కాటన్ అండి. అండ్ దీని కాస్ట్ వచ్చేసి మనకి ట్వెల్వ్ నైంటీ.
వావ్, చాలా బాగుందండి. జస్ట్ ట్వెల్వ్ నైంటీ రేంజ్లోనే ఉంది. నచ్చితే కనుక బుక్ చేసుకోవచ్చు. సైజెస్ కూడా ఉన్నాయి మనకు.
ఇది వచ్చేసి మళ్ళీ రేయాన్లో పీస్ అండి. నెక్ దగ్గర ప్యాచ్ వర్క్ వచ్చింది, ఆల్ ఓవర్ ప్రింటెడ్.
ఓకే,
కింద వైపున స్ట్రైట్ కట్, కింద వైపున కూడా సేమ్ మనకి నెక్ దగ్గర వచ్చిన లేసే వచ్చింది.
వర్క్ అనేది ఇచ్చారు అనమాట. అండ్ బాటమ్
అండ్ ప్యాంట్స్ వచ్చేసి ప్లెయిన్ బాటమ్. అండ్ ఇందులో దుప్పట్టా చూసినట్టయితే మీరు ఆర్గాన్జాలో dupatta two side cut work border తోటి.
okay. సో ఈ విధంగా డిజైనరీ దుపట్టాని అయితే ఇచ్చారు. దుపట్టా కూడా చాలా బాగుందండి. పార్టీ వేర్ కలెక్షన్ అని చెప్పాలి. కాస్ట్ మేడం?
ఇది యాక్చువల్గా థౌజండ్ నైంటీ, బట్ ఈ వీడియోలో నైన్ నైంటీ అండి.
జస్ట్ నైన్ నైంటీకే ఇస్తున్నారు అనమాట. సో దసరా సందర్భంగా ఎవరైనా పర్చేస్ చేసుకోవాలి అనుకున్న మంచి ఆఫర్ అండి. మీరు చూసుకున్నట్లయితే. వావ్,
ఇది వచ్చేసి polka dots present trending. And ఇది యూనిక్ కలర్. నెక్ దగ్గర చూడొచ్చు మీరు అంతా కూడా సీక్వెన్స్ వర్క్.
ఓకే, సీక్వెన్సీ వర్క్ లాగానైతే ఇచ్చారు. అండ్ ఈ విధంగా బటన్స్ కూడా ఇచ్చారు. బాటమ్ వచ్చేసరికి okay
ప్యాంట్స్ వచ్చేసి స్ట్రైప్స్లో వచ్చింది, different print. And dupatta చూసుకున్నట్టయితే ఫుల్ లెంత్ కాటన్లో దుప్పట్టా.
okay. Cost madam?
ఇది ట్వెల్వ్ నైంటీ అండి.
Okay, just twelve ninety rupees మాత్రమే.
ఇది మల్ కాటన్ పీస్.
చాలా యూనిక్గా ఉంది. డిజైన్ కూడా డిఫరెంట్గానైతే ఉంది అండి. ఇవన్నీ కూడా మనం ఫస్ట్ నుంచి చూసినవి ఇప్పటి వరకు బయట రెగ్యులర్గా చూసే కలెక్షన్ అయితే కాదు. చాలా యూనిక్గా ఉన్నాయి ప్యాటర్న్స్ అన్నీ కూడా.
ఇది కూడా సేమ్ నెక్ దగ్గర మిర్రర్ వర్క్ అనేది వచ్చింది, కంప్లీట్లీ జరీతోని వర్క్, ఓవరాల్గా ప్రింటెడ్.
ఓకే,
అండ్ ప్యాంట్స్ వచ్చేసి లైన్స్లో వచ్చిందండి.
ఓకే, సో ఈ విధంగా లైన్స్లోనైతే ఇచ్చారు. దుపట్టా వచ్చేసరికి మనకి ఈ విధంగా దుపట్టా.
ఫుల్ లెంత్ ప్రింటెడ్ దుపట్టా.
వావ్, చాలా బాగున్నాయి. యూనిక్గా ఉన్న ప్యాటర్న్స్ అన్నీ కూడా. Cost జస్ట్ ట్వెల్వ్ నైంటీ రూపీస్ మాత్రమే.
Twelve ninety అండి.
నచ్చితే కనుక బుక్ చేసుకోండి. లైట్ కలర్ చార్ట్లో చాలా బాగుంది collection.
Same similar colour chart, light కలర్స్లోనే ఇది ఇంకొక ప్రింట్ అండి, మంచి పీచ్ కలర్.
Okay, wow.
అండ్ ప్యాంట్స్ వచ్చేసి షెవరాన్ ప్యాటర్న్లో వస్తుంది, హై నెక్ చైనీస్ నెక్లో వస్తుంది ఇది.
ఓకే,
అండ్ దుపట్టా వచ్చేసి full length dupatta.
cost madam జస్ట్ ట్వెల్వ్ నైంటీ రేంజ్లోనే ఉన్నాయి, మీరు చూసుకోవచ్చు.
Twelve ninety అండి. And double X L and three X L కావాలనుకున్న వాళ్ళు తొందరగా మెసేజ్ చేయండి.
బుక్ చేసుకోవాలి, ఎందుకంటే మనం వీడియో పెట్టిన వెంటనే, ఈ వీడియో అనే కాదు ఏ వీడియో పెట్టినా అంటే ప్లస్ సైజెస్ అనేది ఫాస్ట్గా బుక్ అయిపోతాయి అనమాట. సో అందుకనే ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చు. ఇది కూడా కాటన్లోనే చూస్తున్నాము.
అండ్ టాప్లో చిన్న ప్యాచ్ వర్క్ లాగా ఇచ్చారు. అండ్ బాటమ్స్ వచ్చేసి simple printed bottoms and full length dupatta.
Okay, cost seven ninety రేంజ్లోనే ఉన్నాయి.
Seven ninety range అండి.
మీరు చూసుకున్నట్లయితే త్రీ పీస్ సెట్ అనేది జస్ట్ సెవెన్ నైంటీ రేంజ్లోనే వస్తుంది అనమాట మనకి. వా, ఇది కూడా చాలా బాగుందండి, చూసుకోవచ్చు. ఒకదాన్ని మించి ఒక కలెక్షన్ అయితే ఉంది. అండ్ ఈ విధంగా లేస్ లాగా ఇచ్చారు. అలాగే మనకు నెక్ ప్యాటర్న్ దగ్గర కూడా ఈ విధంగా ఇచ్చారు
ప్యాంట్స్ వచ్చేసి ప్లెయిన్ ప్యాంట్స్ అఫ్ఘానీలో కింద వైపున మళ్ళీ అదే లేస్ వర్క్ అనేది repeat అవుతుంది.
lace. Okay,
దుపట్టా వచ్చేసి ఫుల్ లెంత్ కాటన్లో దుపట్టా అండి.
cost madam?
Cost వచ్చేసి thousand ninety.
Okay, so sizes కూడా ఉన్నాయి, నచ్చితే కనుక book చేసుకోవచ్చు.
Up to three X L maximum అన్నిట్లో అప్ టు త్రీ ఎక్స్ఎల్ ఉన్నాయి.
సో థౌజండ్ ఎబోవ్ చేసినట్లయితే ఫ్రీ షిప్పింగ్తోనైతే పంపిస్తున్నారు. ఇక సింగిల్ని కూడా ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా సరే కొరియర్ అయితే చేస్తారు అనమాట మనకి.
ఇది వచ్చేసి మంచి మన షర్ట్ కాలర్ మోడల్ అండి.
ఓకే, ఈ విధంగా ఇచ్చారు.
ఇది నెక్ దగ్గర simple lace work detailing.
అండ్
Pants వచ్చేసి మనకి ప్రింటెడ్ ప్యాంట్స్, నార్మల్ స్ట్రైట్ కట్లో ప్రింటెడ్ ప్యాంట్స్.
ఓకే,
దుపట్టా మనకి full length two side dupatta.
so ఈ విధంగా దుపట్టాను అయితే ఇచ్చారు అనమాట మనకి.
Yeah అండ్ దుపట్టా కూడా కింద వైపున లేస్ వస్తుంది.
Cost madam
cost వచ్చేసి దీనికి లెవెన్ నైంటీ అండి.
జస్ట్ లెవెన్ నైంటీ రేంజ్లోనే ఉంది. నచ్చితే కనుక బుక్ చేసుకోవచ్చు. కలంకారీలోనే మనం మరొక ప్యాటర్న్ అయితే చూస్తున్నాము.
ఇది కూడా సేమ్ మన సెవెన్ నైంటీ రేంజ్ అండి. నెక్ దగ్గర సింపుల్ వర్క్, ప్యాంట్స్ వచ్చేసి printed straight cut and dupatta full length.
okay, చాలా బాగుంది. సో రీజనబుల్ కాస్ట్లోనే ఉన్నాయి, నచ్చితే కనుక బుక్ చేసుకోవచ్చు అన్నీ కూడా. సో క్వాలిటీ వైజ్ అయితే కనుక ఇంక అన్నీ నెంబర్ వన్ క్వాలిటీలో ఉన్నాయండి, మీరు చూసుకోవచ్చు. అండ్ అన్నీ ఫుల్ వాషబుల్, కలర్ పోవడం షింక్ అవ్వడం లాంటిది అయితే జరగదు మనకి.
ఇది వచ్చేసి అంగ్రక ప్యాటర్న్ చైనీస్ కాలర్ అండి. మొత్తం కూడా ఫాయిల్ ప్రింట్ ఉంది డ్రెస్ పైన.
ఓకే
అండ్ ప్యాంట్స్ వచ్చేసి simple printed pants and free size వస్తుంది. మీరు ప్యాంట్స్ చూడొచ్చు మన దగ్గర దేనికైనా కానీ చాలా ఫ్రీ సైజ్ ఉంటుంది.
ఓకే, ఫ్రీ సైజ్లోనే ఉంటుంది.
And with pocket model.
so మనకు
Mostly ఈసారి అన్నిట్లో కూడా విత్ పాకెటే తీసుకున్నాము, అందరూ రిక్వెస్ట్ చేస్తున్నారు పాకెట్స్ కోసం.
ఓకే,
సో అండ్ దుపట్టా వచ్చేసి ఫుల్ లెంత్ దుపట్టా.
ఓకే.
కాస్ట్ వచ్చేసి దీనికి థౌజండ్ నైంటీ అండి.
జస్ట్ థౌజండ్ నైంటీలోనే బ్యూటిఫుల్గా ఉంది వెరైటీ.
ఇది మనకు వచ్చేసి మంచి రష్యన్ సిల్క్ అండి దీన్ని.
ఓకే.
ఇదంతా నెక్ దగ్గర చూసుకున్నట్టయితే completely hand work and overall dress పైన కూడా చిన్న చిన్న మిర్రర్ వర్క్ అనేది వస్తుంది.
okay.
లోపల వైపు లైనింగ్ వచ్చేసి మనకి కాటన్ లైనింగ్ ఇచ్చారు, ఇది క్రేప్ లైనింగ్ కాదు.
ఓకే. సో
సో చికాక్ అనేది ఉండదు దీంట్లో.
ఓకే.
అండ్ దుపట్టా వచ్చేసి మనకి డిజిటల్ ప్రింటెడ్, టూ సైడ్ ఇలా జరీ బార్డర్ వచ్చేసి ఇట్లా సీక్వెన్స్ వర్క్ అనేది వచ్చింది.
ఓకే. సీక్వెన్స్ కూడా ఇచ్చారు అనమాట మనకు. చాలా బాగుందండి.
ప్యాంట్స్ వచ్చేసి ఇది ప్లాజో ప్యాంట్స్ అండి.
ఓకే.
నార్మల్ మన స్ట్రైట్ కట్ కాకుండా కొంచెం different model palazzo pant, wide leg అది కూడా.
palazzo లాగా ఇచ్చారు. చాలా బాగుందండి నిజంగా. చాలా యూనిక్గా ఇచ్చారు. అండ్ క్వాలిటీ కూడా మీరు చూడండి ఎంత బాగుంది అనేది. చాలా సాఫ్ట్ ఫీల్ ఉన్నటువంటి variety. Cost madam?
Eighteen hundred అండి.
జస్ట్ ఎయిటీన్ హండ్రెడ్ రేంజ్లోనే అద్దరిపోయే కలెక్షన్ అయితే ఉంది అండి. ఫాస్ట్గానే అయితే బుక్ చేసుకోవచ్చు. క్వాలిటీ వైజ్ అయితే చాలా బాగున్నాయండి. మీరు చూసుకున్నట్లయితే వావ్.
ఇది కూడా సేమ్ అదే మెటీరియల్లో soft silk and with cotton lining ఇది కూడా.
Okay.
అండ్ ఇది కూడా ప్యాంట్స్ సేమ్ మనకి Palazzo pants, కానీ ఇది అంత వైడ్ ఉండదు, కొంచెం నార్మల్ ప్యాంట్స్.
Okay. Okay. Okay.
అండ్ దుపట్టా చూసుకున్నట్టయితే చెక్స్లో వచ్చింది, Digital printed కాంట్రాస్ట్లో.
Wow! చాలా బాగుందండి. ఈ విధంగా దుప్పటానే ఈ డ్రెస్కి హైలైట్ అని చెప్పాలి. నెక్ దగ్గర కూడా మంచి వర్క్ అయితే ఇచ్చారు. అండ్ కాస్ట్ ఎలా ఉంటుంది మేడం?
ఎయిటీన్ హండ్రెడ్ అండి.
సేమ్ ఎయిటీన్ హండ్రెడ్ రేంజ్లోనే అయితే ఉంది. నచ్చితే కనుక బుక్ చేసుకోవచ్చు. ఈసారి ప్యాటర్న్స్ యూనిక్గా ఉన్నాయండి. అన్ని కలెక్షన్స్ అన్నీ కూడా మీరు చూసుకోవచ్చు. ఇది కూడా మార్కెట్లో ఇప్పుడు బాగా ట్రెండీగా ఉంది అనమాట ప్యాటర్న్ అనేది.
ఇదంతా కూడా నెక్ దగ్గర కంప్లీట్లీ హ్యాండ్ వర్క్ అండి.
ఓకే.
ప్యాంట్స్ వచ్చేసి ప్లెయిన్ స్ట్రైట్ కట్లో అండ్ దుపట్టా సేమ్ అదే ఫ్యాబ్రిక్లో completely printed dupatta.
Okay. So neck దగ్గర వచ్చేసరికి ఈ విధంగా వర్క్ ఎంత యూనిక్గా ఇచ్చారనేది చూసుకోవచ్చు. మల్టీ కలర్ ఉండడం వల్ల డ్రెస్కి ఒక మంచి యూనిక్ లుక్ అయితే కనిపిస్తుంది. Cost madam?
Thirteen fifty అండి.
థర్టీన్ ఫిఫ్టీ రేంజ్లోనే ఉంది. నెక్స్ట్ కనుక బుక్ చేసుకోండి. క్వాలిటీ కూడా చాలా బాగుంది and full washable variety. Sizes కూడా ఉన్నాయి మనకి.
అండ్ థౌజండ్ అబౌవ్ షిప్కి ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుంది.
ఫ్రీ షిప్పింగ్ ఇస్తారు. ఓకే.
సేమ్ అదే థర్టీన్ ఫిఫ్టీ రేంజ్లో నెక్ దగ్గర సేమ్ వర్క్ అనేది మారుతుంది అండ్ ఓవరాల్ ప్రింట్ కూడా అనేది మారుతుంది మనకి.
కొంచెం డిజైన్ మారుతుంది. ఓకే. సో మనకి ఈ విధంగా కలర్ కాంబినేషన్లోనైతే ఇచ్చారు. ఇందులో కూడా ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి. జస్ట్ శాంపుల్కి మాత్రమే వేశారు అనమాట. మిగతావన్నీ కూడా చూడాలి అనుకుంటే వెబ్సైట్ త్రూ మీరు పర్చేస్ కూడా చేసుకోవచ్చు. అండ్ అక్కడ మనకు వెబ్సైట్లో ఎలా ఉంటుంది మేడం? క్యాష్ ఆన్ డెలివరీ ఏమైనా ఉంటుందా?
క్యాష్ ఆన్ డెలివరీ ప్రెజెంట్ ఇంకా యాక్టివేట్ చేయలేదండి మనము.
Okay. Okay.
ప్రెజెంట్ ఓన్లీ ప్రీపెయిడ్ ఆర్డర్సే activate చేసాము వెబ్సైట్లో, బట్ త్వరలో అది కూడా యాక్టివేట్ అవుతుంది.
Online okay. Okay. సో మీరు చూసుకున్నట్లయితే నెక్ దగ్గర ఈ విధంగా డిజైన్ అయితే ఇచ్చారు. ఏదైతే డిజైన్ ఇచ్చారో అదే కాంబినేషన్లో హెవీ దుపటాన్ అయితే ఇచ్చారు. ఇక బాటమ్ కూడా మనకు ఈ విధంగా బాటమ్.
స్ట్రైట్ కట్లో నార్మల్ బాటమ్ అండి. కాస్ట్ వచ్చేసి Thirteen forty.
చాలా బాగుంది. Just thirteen forty rupees మాత్రమే. కలర్ కాంబినేషన్ కూడా చాలా యూనిక్గా ఉంది, మీరు చూసుకోవచ్చు. రేర్ కాంబినేషన్స్ ఉన్నాయన్నమాట. వావ్, ఈ ప్యాటర్న్ కూడా చాలా బాగుందండి. కంఫర్టబుల్గా ఫీల్ అవుతారు ఫ్యాబ్రిక్. ఇదంతా కూడా హ్యాండ్ వర్క్లోనైతే ఇచ్చారు అనమాట. మనకి ఈ విధంగా మొత్తం కూడా వర్క్ అనేది ఇచ్చారు. ఇక్కడ లేస్ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ నెక్ దగ్గర కూడా మనకి ఈ విధంగా లేస్ అనేది ఇచ్చారు. స్లీవ్స్కి కూడా.
బాటమ్ వచ్చేసి శాంటూన్లో, సో సాఫ్ట్ కంఫర్టబుల్ ఫీల్ ఉంటుంది.
Okay, cost madam?
Cost ఇది యాక్చువల్గా ఫిఫ్టీన్ ఫిఫ్టీ ఇంతకుముందు sale చేసాము, ప్రెసెంట్ అయితే థౌజండ్కి ఇస్తున్నాం.
Okay, జస్ట్ థౌజండ్ రూపీస్ మాత్రమేనమాట. సో దసరా సందర్భంగా మనకు అన్నీ కూడా డిస్కౌంట్స్ రేట్లో బయట మార్కెట్తో పోలిస్తే మన దగ్గర చాలా తక్కువ కాస్ట్లోనే ఉన్నాయి, మీరు చూసుకోవచ్చు. అండ్ క్వాలిటీ పరంగా కూడా నంబర్ వన్ క్వాలిటీ అయితే ఉంటాయండి. నెక్ దగ్గర వచ్చేసరికి ఆల్ ఓవర్ అంతా కూడా ఈ విధంగా హ్యాండ్ వివింగ్లో వర్క్ అయితే ఇచ్చారు.
మొత్తం కూడా మోతీ వర్క్ అండ్ బీడ్ వర్క్ అండి.
చాలా బాగుంది. ఓకే
ప్యాంట్స్ వచ్చేసి ప్లెయిన్ ప్యాంట్స్. మీరు లైనింగ్ చూసుకున్నట్టయితే కింద వరకు వస్తుంది మనకి లైనింగ్, ఓన్లీ హాఫ్ కాకుండా కొంత ఫుల్ లెంత్ లైనింగ్ అనేది వస్తుంది.
ఓకే
ఓవరాల్ డ్రెస్లో కూడా మొత్తం అంతా బీడ్ వర్క్ అనేది ఉంది.
వర్క్ ఇచ్చారు మనకి. సో దుపట్టా కూడా మనకు రిచ్ లుక్ దుపట్టాని అయితే ఇచ్చారు అనమాట ఈ విధంగా. సో లెంత్ దుపటాసే ఉంటాయి మనకు అన్నీ కూడా. అండ్ వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుందా మనం?
Yes, video call facility కూడా ఉంది.
so వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది కాబట్టి మీరు వీడియో కాల్ చేసి కూడా మీరు పర్చేస్ అనేది చేసుకోవచ్చు. వావ్,
సేమ్ సిల్క్ మెటీరియల్లోనే నెక్ దగ్గర హెవీ వర్క్ అండ్ ఓవరాల్గా కూడా సిం వర్క్ అనేది రిపీట్ అవుతుంది, చిన్న చిన్న బూటీ వర్క్.
ఓకే. అండ్ దుపట్టా కూడా మనకి ఈ విధంగా జరీ వివింగ్లోనే బనారసి టైప్లో ఉన్నటువంటి దుపట్టా అనేది ఇచ్చారు.
ఇదంతా కూడా Weaving dupatta, full length వస్తుంది.
okay, బాటమ్ కూడా మనకి ఈ విధంగా ఫ్రీ సైజ్ బాటమ్స్ అండి. ఈ త్రీ పీస్ సెట్లోనే కాదు, టూ పీస్ సెట్లో తీసుకున్న మనకు ఫ్రీ సైజ్ బాటమ్సే ఉంటాయి. కాస్ట్ మనం జస్ట్ లెవెన్ నైంటీ రేంజ్లోనే ఉంది.
లెవెన్ నైంటీ అండి.
నచ్చితే కనుక బుక్ చేసుకోవచ్చు. వావ్, చాలా బాగున్నాయండి. ఒక్కదాన్ని మించి ఒక కలెక్షన్ అయితే ఉంది.
ఇది మంచి బాటిల్ గ్రీన్లో నెక్ దగ్గర కంప్లీట్లీ మిర్రర్ వర్క్ అండి.
ఓకే
సెల్ఫ్ కలర్లోనే ప్యాంట్స్ అండ్ సెల్ఫ్ కలర్లోనే దుపట్టాస్ కూడా ఫుల్ లెంత్ దుపట్టా వస్తుంది.
ఓకే, అన్నీ కూడా త్రీ బై ఫోర్త్ స్లీవ్స్ అయితే వస్తాయి అన్నమాట. కాస్ట్ మనం
ఇది వచ్చేసి థౌజండ్ నైంటీ. ఇందులో వచ్చేసి ఫైవ్ కలర్స్ ఉన్నాయండి.
జస్ట్ థౌజండ్ నైంటీ.
ఇందాక చూసిన దానిలో త్రీ కలర్స్ ఉన్నాయి.
ఓకే
కలర్స్ అన్ని కూడా వెబ్సైట్లో అప్డేట్ అయ్యి ఉన్నాయి. సో ఇన్ కేస్ మీకు ఏదైనా కావాలనుకుంటే తీసుకోవచ్చు.
ఓకే, అక్కడ నుంచి కూడా తీసుకోవచ్చు. లేదు అనుకున్నా కూడా మేడంకి వీడియో కాల్ చేయండి.
యా,
ఏదైనా ప్యాటర్న్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అయినట్లయితే అందులో ఉన్నటువంటి కలర్, సైజెస్ అన్నీ కూడా క్లియర్గా చూపించడం అయితే జరుగుతుంది. ఇదైతే కనుక వర్క్ అయితే చాలా యూనిక్గా ఉందండి, మీరు చూసుకోవచ్చు. ఈ విధంగా వర్క్ ఇచ్చారు. అండ్ మనకు విత్ లైనింగ్ కూడా వచ్చింది అనమాట.
సిల్క్లో ఉన్న ప్రతి దాంట్లో మనకి లైనింగ్ అనేది ఖచ్చితంగా వస్తుందండి.
లైనింగ్ కంపల్సరీ ఉంటుంది.
అండ్ ప్యాంట్స్ వచ్చేసి straight cut free size pants. Dupatta వచ్చేసి organza two Side scalloping తోటి మొత్తం అంతా సీక్వెన్స్ వర్క్, జీరో సీక్వెన్స్ అంటాం కదా అది.
Organza style. Okay okay, cost మనం
కాస్ట్ వచ్చేసి దీనిది ట్వెల్వ్ నైంటీ అండి.
జస్ట్ ట్వెల్వ్ నైంటీ రేంజ్లోనే ఉంది. నచ్చితే కనుక బుక్ చేయండి. మేడం మన దగ్గర త్రీ పీస్ సెట్సే కాకుండా ఇప్పుడు update version two piece sets అలాంటివి ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయండి.
కూడా Okay.
టాప్స్ ఉంటాయి, టూ పీస్ సెట్స్ ఉంటాయి. Present three piece sets trending and mostly అడుగుతున్నారు కాబట్టి ఇప్పుడు ఫెస్టివ్ సీజన్ కన్నట్టుగా చూపిస్తున్నాము.
అవును. ఓకే. సో మనకి ఈ విధంగా సీక్వెన్సీ వర్క్ అయితే ఇచ్చారు ఆల్ ఓవర్ అంతా కూడా నెక్ దగ్గర. అండ్ ఇక్కడ కూడా మనకు ఈ విధంగా వర్క్ అయితే రావడం జరిగింది. దుపట్టా కూడా మనకి ఈ విధంగా ఆర్గాన్జా స్టైల్లో దుపట్టా అండ్ స్లీవ్స్ కి కూడా డిజైన్ అనేది ఇచ్చారు.
డిజిటల్ ప్రింటెడ్ ఆర్గాన్జా అండి. ఈవెన్ ప్యాంట్స్లో కూడా సేమ్ అదే ప్యాచ్ వర్క్ అనేది ప్యాంట్స్లో కూడా వస్తుంది.
అలాగే మనకు ఓకే. Cost madam?
Cost వచ్చేసి దీన్ని ఫిఫ్టీన్ నైంటీ అండి.
ఓకే. ఒక కలెక్షన్ అయితే చూస్తున్నాము.
ఇది వచ్చేసి రేయాన్లో అండి. టాప్ అంతా కూడా rayon with foil print. Neck దగ్గర ఇలా చిన్న చిన్న బీడ్ వర్క్ అనేది వచ్చింది.
okay. ఓకే.
సేమ్ ఇదే ప్రింట్లో మనకి ప్యాంట్స్ అనేది వస్తుంది.
సో ఈ విధంగా bottom అయితే ఇచ్చారు.
Free size pants and dupatta వచ్చేసి ఫుల్ లెంత్ కాటన్లో దుపట్టా అండి.
Okay. Okay. Cost madam?
Nine ninety.
Just nine ninety రేంజ్లోనే ఉంది. నచ్చితే కనుక బుక్ చేసుకోవచ్చు. అన్నింట్లోనూ సైజెస్ అనేది అవైలబుల్గా ఉన్నాయి. కొన్నింటిలో కలర్స్ కూడా ఉన్నాయి. సో నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, వీడియో కాల్ త్రూ కూడా చూపించడం అయితే జరుగుతుంది. And next variety.
and ఈ వెరైటీలో వచ్చినట్టయితే మీకు నెక్ దగ్గర ప్యాచ్ వర్క్ అనేది చూడొచ్చు మీరు. ఓవరాల్గా కూడా ఇది సాఫ్ట్ కాటన్ పైన ఫాయిల్ ప్రింట్ అండి.
Okay.
అండ్ ప్యాంట్స్ వచ్చేసి స్ట్రైప్స్లో ప్యాంట్స్ విత్ కింద వైపున సేమ్ ప్యాచ్ వర్క్ అనేది వస్తుంది. Three fourth sleeves with lace detailing.
Okay.
And ఇక్కడ సైడ్ కూడా మనకి లేస్ అనేది హైలైట్ అవుతుంది ఇక్కడ.
Okay. Cost madam?
Cost వచ్చేసి దీన్ని థౌజండ్ నైంటీ అండి.
జస్ట్ థౌజండ్ నైంటీ రేంజ్లోనే ఉంది. ఈసారి కలర్స్ అయితే చాలా బాగున్నాయండి మీరు చూసుకున్నట్లయితే. అండ్ కలెక్షన్ ఎలా అనిపించింది అనేది కూడా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అండ్ ఇదివరకు ఎవరైనా పర్చేస్ చేసినా కూడా వాళ్ళు కామెంట్ చేయండి క్వాలిటీ ఎలా అనిపించింది మీకు అనేది. ఫుల్ గెరా అండి, మీరు చూసుకోవచ్చు.
అంబ్రిల్లా ఫ్రాక్ అండి ఇది, ఫ్రాక్ మోడల్లో.
ఓకే.
ఇందులో మన దగ్గర అరౌండ్ ట్వెల్వ్ ప్రింట్స్ ఉన్నాయి.
ఓకే.
ఎం నుంచి డబుల్ ఎక్స్ఎల్ సైజ్ వరకు. నెక్ దగ్గర వచ్చేసి మనకి పోట్లీ బటన్ డీటెయిలింగ్స్ అనేది వచ్చింది.
ఓకే.
ఇది మనం ఓన్గా మ్యానుఫ్యాక్చరింగ్ చేసిన డిజైన్.
ఓకే.
అండ్ నెక్ దగ్గర వచ్చేసి మీకు ఇక్కడ షోల్డర్ అండ్ స్లీవ్స్ రెండు కూడా పఫ్ స్లీవ్స్ మోడల్ రావడానికి కోసమని ఎలాస్టిక్స్ అనేది ఇచ్చాము.
ఓకే. సో ఈ విధంగానైతే ఇచ్చారు అనమాట. మనం నచ్చిన విధంగా మనము డిజైనింగ్ అనేది చేసుకోవచ్చు అనమాట. సో చాలా బాగుంది. ఇది కూడా విత్ లైనింగ్, అది కూడా మనకు ఇక్కడ కింద వరకు లైనింగ్ అనేది ఇచ్చారు అనమాట. మనం మిడిల్ వరకు కూడా.
ఆల్మోస్ట్ ఫైవ్ మీటర్స్ గేర్ అండి ఇది.
అవును, చాలా బాగుంది. అక్కడ పట్టుకొని మేడం చూపిద్దాం. సో ఈ విధంగా ఫుల్ గెర ఇంకా వస్తుంది మనం చూసుకున్నట్లయితే.
<laughs> అవును.
సో కాస్ట్ ఏముంటుంది మేడం?
కాస్ట్ వచ్చేసి ఇది థౌజండ్ నైంటీ అండి.
జస్ట్ థౌజండ్ నైంటీలోనే ఉంది. మనం క్లాత్ తీసుకొని ఈ విధంగా కస్టమైజేషన్ చేయించుకున్న ఎబో అవుతుంది.
ఇలా సాఫ్ట్ జార్జెట్స్ చాలా ఉంటాయి.
అవును. సో క్వాలిటీని బట్టి అండి, ఇది క్వాలిటీ కూడా చాలా బాగుంది అండ్ డిజైన్ కూడా చాలా బాగుంది.
సేమ్ అదే మోడల్లో ఇది ఇంకొక ప్రింట్ అండి.
లెంత్ ఎంత వస్తుంది మేడం?
లెంత్ వచ్చేసి మనకి ఫార్టీ ఫైవ్ లెంత్ ఉంది.
ఓకే.
సో మనకి బిలో the నీ వచ్చేస్తుంది.
ఓకే. సో నచ్చితే కనుక ఫాస్ట్గా బుక్ చేసుకోండి.
డిజైనరీ కాన్సెప్ట్లో చాలా బాగుంది. వెస్టర్న్ వేర్ స్టైల్లో మనకి యూనిక్ ప్యాటర్న్లో ఉన్నాయన్నమాట. స్లీవ్స్ అన్నీ కూడా సేమ్గా ఉంటాయి. వీళ్ళదే ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అనేది ఉంటుంది అనమాట. సో వీళ్ళే కస్టమైజేషన్ అయితే చేస్తారు. ఇవే కాకుండా మనకు సింగిల్ టాప్స్ కూడా వీళ్ళ కస్టమైజేషన్ అనేది చేశారు. అండ్ ఆల్రెడీ మన ఛానల్లో బోలెడంత కలెక్షన్ అనేది చూసాం. ఈసారి ఈ ప్యాటర్న్ కూడా చాలా బాగుంది. ఇందులో మనకు సైజెస్ మేడం?
ఎం నుంచి డబుల్ ఎక్స్ఎల్ అండి.
ఓకే, సో డబల్ ఎక్స్ఎల్ వరకు కూడా ఉన్నాయి కాబట్టి నచ్చితే కనుక ఫాస్ట్గా బుక్ చేసుకోండి. అండ్ వెబ్సైట్ త్రూ కనుక చూసినట్లయితే మనం ఇంకా చూపించలేని కలెక్షన్ ఇవన్నీ కూడా మీరు చూసుకోవచ్చు. ఇక్కడ అంతా కూడా కలెక్షన్ అయితే ఉంది. ఇవన్నీ లేటెస్ట్ కలెక్షన్ అప్డేట్స్ అన్నీ కూడా వెబ్సైట్లోనైతే పెడుతూ ఉంటారు. మీరు అక్కడ నుంచి కూడా డైరెక్ట్గా ఆర్డర్ అనేది పెట్టుకోవచ్చు.